నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రెండు వేల ఇరవై ఏడులో జరగబోయే గోదావరి పుష్కరాలకు ఇప్పటి నుంచే ఏర్పాట్లు ప్రారంభించాలని కార్మిక మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అధికారులను ఆదేశించారు. చెన్నూరులోని గోదావరి నదీ తీరం పరిసరాలను జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, తహసీల్దార్, ఎంపీడీవో, మున్సిపల్ కమిషనర్తో కలిసి పరిశీలించారు. భక్తులకు అవసరమయ్యే పార్కింగ్ స్థలాలు, దుకాణాల స్టాళ్లు, తాగునీరు, ఇతర సౌకర్యాలను కల్పించేందుకు అవసరమైన ప్రణాళికను తక్షణమే సమర్పించాలని అధికారులకు సూచించిన మంత్రి, ఈసారి పుష్కరాలకు సుమారు పది లక్షల మంది వస్తారని అంచనాతో పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
ఇరవై ఏడు జూలై నుంచి పుష్కరాలు జరుగుతాయి. ఈ గోదావరి పుష్కరాలు చెన్నూరు ప్రాంతంలో, చెన్నూరు సైడ్ ఇక్కడ చాలామంది భక్తులు, సుమారు పది లక్షల భక్తులు వచ్చే సూచన ఉంది. ఈ భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా వసతులు కల్పించాలని చెప్పి మొదలే ప్లానింగ్ చేయాలని ఈరోజు కలెక్టర్ గారు, నేను, మా చెన్నూరు నియోజకవర్గ నాయకులందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ అసెస్ చేసి మనము ఎట్లా ఈ వచ్చే పుష్కరాలలో భక్తులకు సహకరించి, ఇక్కడ ఆల్రెడీ మొన్న ఐదు నెలల క్రితం వచ్చినప్పుడు ఒక మంచి శ్మశాన వాటిక కట్టాలని చెప్పి ఆలోచించి ఇక్కడ మల్లేశం గౌడ్ గారు చాలా పెద్ద మనసుతోని ఆయన ల్యాండ్ కూడా ఇవ్వడం జరిగింది. వారికి కంపెన్సేషన్ కూడా కలెక్టర్ గారు మొన్న శాంక్షన్ చేసి పేమెంట్ కూడా అయ్యింది. త్వరలోనే ఒక మంచి శ్మశాన వాటిక ఇక్కడ కట్టినప్పుడు ఇక్కడ ఎవరైతే మరణిస్తారో వారికి మంచిగా వారికి కార్యక్రమం కా కావటానికి ఒక మంచి శ్మశాన వాటిక ఇక్కడ కట్టించి, దాంతోపాటు ఈ అప్రోచ్ రోడ్ గోదావరికి ఏదైతే ఉన్నదో దీన్ని పకడ్బందీగా చేసేది అవసరం ఉన్నది. ఈ వర్షాకాలం తర్వాత ఈ రోడ్ కూడా పకడ్బందీగా చేసినప్పుడు వచ్చే పుష్కరాలలో భక్తులకు ఏం ఇబ్బంది లేకుండా ఈ రోడ్ కూడా పూర్తిగా కాబోతుంది. ఈ వచ్చే పుష్కరాలలో కూడా అందరూ బండ్లు తీసుకొచ్చేది అవసరం లేదు. ఈ ఎవరైతే పెద్దోళ్ళు పెద్ద మనుషులు ఉన్నారో వీళ్ళందరికీ సెపరేట్ ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చి సెపరేట్ ట్రాక్ పెట్టి వారు వచ్చి పోవడం జరుగుతుంది. మొన్న వేలాలో కూడా మన మహాశివరాత్రి నాడు అదే కార్యక్రమం తీసుకున్నాము. అక్కడ భక్తు బండ్లు ఎవ్వరి బండ్లు కూడా ఇంక్లూడింగ్ ఎమ్మెల్యే బండి కూడా పోలేదు. ఎందుకంటే ఒకసారి విఐపి బండి పోతే పది బండ్లు వస్తాయి, ప్రజలకు ఇబ్బంది అవుతుంది. అందు గురించి ఈసారి కూడా పుష్కరాలలో ఎవరు కూడా ఎవరు బండ్లు, మంత్రి బండ్లు కానీ నా బండ్లు కానీ ఎవరి బండ్లు కూడా అలౌడ్ ఉండదు. కేవలం భక్తులు నడుచుకుంటూ రావాలి, ఇక్కడ పూజలు చేసుకొని పోవాలి. ఎవరైతే నడవలేరో, మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, పెద్ద మనుషులు ఉన్నారో వారికి సెపరేట్ ట్రాక్ చేసి వారికి కూడా సౌల సౌలభంగా ఈ ట్రాక్ పెట్టి బండ్లు పెట్టి వారికి కూడా మంచి దర్శనం ఇప్పించి ఇప్పించే సిస్టమ్ పెట్టబోతున్నాము. సో అందరు కూడా ఈ గోదావరి పుష్కరాలు చెన్నూరు సైడ్ చాలామంది భక్తులు వస్తారు, వాళ్ళందరికీ కూడా ఈ ఫెసిలిటీస్ కల్పిస్తాం. Thank you.
చాలా సంతోషం.